రైతు సోదరులందరికీ నమస్కారం నా పేరు మురళీమోహన్ నేను వచ్చేసి మునార్ అగ్రో టెక్నాలజీ కంపెనీలో డెవలప్మెంట్ ఆఫీసర్గా నంద్యాల టేటర్లో పనిచేస్తున్నాను మనం వచ్చేసి కరివేనా గ్రామం ఆత్మకూరు మండలము నంద్యాల జిల్లాలో ఉన్నాము మనం వచ్చేసి ఎన్టెక్ వరిలో వచ్చేసి వాడిన రైతు ఉన్నాడు ఇక్కడ వాడని రైతున్నాడు వాళ్ళిద్దరు వచ్చేసి ఒక గట్టు గట్టు ఒకటే తేడా వాళ్ళిద్దరు మాటల్లో ఎన్టెక్ అనేది రిజల్ట్ ఏ విధంగా పనిచేస్తుందో అడిగి తెలుసుకుందాము సార్ నమస్తే అండి నమస్తే అండి సార్ మేము అండి మా పేరు సందేయ సార్ మీ దేవుడు మాది కరివేనా ఆత్మకూరు మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా మీరు వచ్చేసి వరి ఎన్ని రోజుల ఎన్ని రోజుల నుంచి సాగు చేస్తారు మీకు ఎంత ఎంత అనుభవం ఉంది మాకు ఇరవై సంవత్సరాల నుంచి ఉంది సార్ ఇరవై ఐదు సంవత్సరాలు ఉంది కదా ఉంది మీరు ఎప్పుడైనా ఎంటెక్ ఇంత ముందు మీరు గంట గులికలు ఇవన్నీ వేసేవాళ్ళు వేసే వాళ్ళమే మీరు ఇంత ముందు గంట గులికలు వేసినారు ఇప్పుడు ఈ సంవత్సరం వేస్తారు మీరు గంట గులికలు ఈ సంవత్సరం వేలే ఈ ఎంటెక్ వేసిన తర్వాత బాగా మంచిగానే కనపడుతుంది సార్ పక్క చేను కన్నా చాలా మిర్రుగానే కనపడుతుంది బానే ఉంది కాదు ఇప్పుడు మీరు ఎంటేకుతో పాటు ఎండో లేదు ఏసీ వారం అవుతుంది వారం అవుతుంది మీకు ఏం తేడా గమనించాలి మాకు ఎమ్మడే కనపడుతుంది పైర పక్క చేనుకు దీనికి తేడా ఏం లేదు బానే ఉంది ఆ చేను తేడా ఇది కనపడుతుంది ఎమ్మడే నల్లగా వచ్చింది పైర బాగా ఉంది ఇంకా వేరే పైరులో కూడా వేయాలని ఉంది వేరే వేరే పొలం కూడా ఎకరాలు వేస్తారు మేము ఇప్పుడు ఆరు ఎకరాలు వేస్తాం వాడి చూస్తున్నారు వాడి చూసినారు బాగా కనపడింది మేము ఇంకా వాడాలని ఉంది మాకు ఓకే అండి ఒక్క నిమిషం అండి సార్ నమస్తే అండి నమస్తే సార్ మీ పేరు ఏం అండి మా పేరు మీరు ఇక్కడ ఈ రైతు ఉన్నాడు కదా ఈ రైతు పక్కనే మీ పొలం కదా పొలానికి ఈ పొలానికి ఏం తేడా మీరు ఎన్ని రోజులు అయింది మేము ఇది ఆయన దానికి దానికి పదిహేను రోజులు తేడా సార్ అంటే మీరు పదిహేను రోజులు ముందే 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 చేసినా కూడా దాని మీ దానికంటే ఇదే బాగుంది ఇదే బాగుంది సార్ మీకు ఏం తేడా గమనించారు మీరు అదే అది ఏనందుకు సార్ మాకు తెలియదు కదా తెలియదు ఇంకోటి మీకు దీంట్లో పిల్లలు ఎక్కువ ఉన్నాయి దీంట్లో పిల్లలు ఎక్కువ దాంట్లో ఎక్కువ ఉన్నాయి సార్ పిల్లలు ఎక్కువ ఉన్నాయి కొత్త పిల్లలు ఎక్కువ కొత్త పిల్లలు ఎక్కువ వచ్చింది సార్ మీకు నలుపు ఏ విధంగా ఉంది కలర్ కూడా బాగుంది సార్ కలర్ బాగుంది ఇంకా వేరే వ్యవస్థ మీకు వేరే వ్యవస్థ మీరు చూసినారా ఎంత ఉంది ఏమన్నా ఇది దీంట్లో వేరే వ్యవస్థ చూసినారా చూలేదు సార్ దీంట్లో వేరే వ్యవస్థ కూడా సూపర్ గా ఉంటది మన దాంట్లో వచ్చేసి తెగుళ్ళు అన్ని తెగుళ్ళు మన దాంట్లో తెగులు ఉన్నాయి దీంట్లో లేదు సార్ దీంట్లో ఎక్కువ ఉంది దీంట్లో తెగులు ఉన్నాయా దీంట్లో చూపి ఒకసారి రెండు తేడా చూపి ఇట్లా మీకు ఆకు ఎండిపోతుందా కుసలు ఎండిపోతుంది నుంచి కూడా సార్ ఇట్లా లేదు సార్ దీన్ని అసలు కంప్లీట్ గా లేదు మీరు దీనికి తెగులు మందులు కొట్టారా కొట్టినా సార్ కంట్రోల్ కాలేదు ఎంటెక్ అయితే వాడలేదు మీరు వాళ్ళే సార్ ఓకే అండి ఎంటెక్ వాడడం వల్ల ఫస్ట్ మనకొచ్చేసి వచ్చేసి నలభై ఐదు రోజుల నుంచి అరవై రోజుల పాటు ఆకు అనేది నలుపుగానే ఉంటుంది రెండోది వచ్చేసి బలమైన వేరు వస్తా అధిక పిలకలు తర్వాత వచ్చేసి ఆకు నలుపు గ్రోత్ ఇవన్నీ రకరకాలుగా పనిచేస్తుంది ఇది వచ్చేసి మన దాంట్లో డిఎంపి అనే ఒక టెక్నాలజీ కలిగి ఉండడం వల్ల ఎరువు అనేది వృధా కానియకుండా దీర్ఘకాలికంగా మొక్కకు అందిస్తుంది మన భూమిలో చౌడు ఇటువంటి పదార్థ ఎటువంటి ప్రాబ్లం ఉంటుంది కదా ఇటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా అరికడుతుంది అనమాట అందుకు ప్రతి రైతు వాడుకుంటే ఎకరాకి ఎనిమిది కేజీలు చొప్పున వాడుకుంటే ఇదే తేడా మీరు వాడినారు ఏ పంటకైనా వాడచ్చు కానీ ఒకసొన్న కూడా వాడుకోవచ్చు మీకు కనీసం అంటే ఒక రెండు మూడు క్వింటాల్ అధిక దిగుబడి ఖచ్చితంగా కనబడతాయి ఇప్పుడు రైతు ఎన్ని ఫస్ట్ దఫా కానీ రెండో దఫా కానీ మూడో దఫా ఎరువులు ఈ ఫస్ట్ దఫా కానీ రెండు దఫా ఎరువులు వేసుకుంటే మీకు మంచి రిజల్ట్ కనపడుతుంది అనమాట మినుము కూడా వేయచ్చా సార్ మినుము కూడా వేసుకోవచ్చు బుడ్డలు బుడ్డలు ఏ పంటకి వేసుకోవచ్చు మినుము వేసుకోవచ్చు బుడ్డలు వేసుకోవచ్చు పొగాకు పొగాకు ఖచ్చితంగా వేసుకోవచ్చు ఎకరాకు ఎనిమిది కిలో ఎకరాకు ఎనిమిది కేజీలు ఖచ్చితంగా వేసుకోవాలి దిగుబడి ఖచ్చితంగా బాగా వస్తుంది అన్న సార్ సార్ ఓకేనా ప్రతి రైతు వాడుదారని ఆశిస్తూ ధన్యవాదాలండి